Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ముందుగా మనం రెసిపీ చూసే కంటే ముందు ఒక టిప్ చెప్తాను అనమాట. మనం పెరుగు తోడేస్తాం కదా, అది చలికాలం కాబట్టి తొందరగా పేరదు. అందులోకి ఒక పచ్చిమిర్చి బాగా కడిగి అందులోకి వేయండి, తొందరగా తోడవుతుంది అనమాట పెరుగు. ఓకేనండి, అర్థమైంది కదా? ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది ఏంటో తెలుసా? మన అమ్మమ్మల కాలం నాటిది ఇది. ఈ హెల్తీ డ్రింక్ చాలా మంచిది హెల్త్కి. ఇది నా పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా కానీ అప్పటి కాలంలో స్ట్రాంగ్గా ఉన్నారంటే ఇలాంటివన్నీ వాళ్ళు తాగుతూ ఉన్నారు కాబట్టి. ఏంటనుకున్నారా? ఇది రాగి ముద్ద అన్నమాట. రాగి ముద్ద మనం మిగిలి ఉంటుంది కదా, పడేయకుండా ఇలా జ్యూస్ చేసేసేయండి, చాలా మంచిది హెల్త్కి. సరే కదా, రాగి ముద్దనంతా చేత్తో వీడియోలో చూపిస్తున్నా కదా, అలా చేసేసుకోండి. పల్చని మజ్జిగ కానీ చిక్కగా ఉన్నదైనా కానీ బాగా చిలక కొట్టుకొని పెరుగుతో మిశ్రమాన్ని ఇలా అనేసేయాలి. మొత్తం చేత్తో అంతా చిదిమేసిన తర్వాత చూసారు కదా, ఇలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఆప్షనల్, పిల్లలు తినలేరు కాబట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అంతేనండి, స్టవ్ వెలిగించకుండా ఎంతో బలమైన డ్రింక్ ఎలా చేయాలో చూసేసాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా కొంచెం పల్చగా తాగితే బాగుంటుంది, మరి చిక్కగా అంటే తాగలేరు కాబట్టి కొంచెం పల్చగా ఓన్లీ మజ్జిగనే యూజ్ చేయాలి, వాటర్ వేయకూడదు. అంతే, సింపుల్గా చూస్తారు కదా, హెల్తీ డ్రింక్ సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకే. పాతకాలం వాళ్ళలాగా మనం కూడా స్ట్రాంగ్గా ఉండాలంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. మా చిన్నోడికి ఇద్దాము, ఎలా ఉందో తాగి చూస్తాడు ఇప్పుడు. తీసుకున్నాను ఉన్నాడు కదా, చూస్తారా, కలుపుతూ ఉన్నాడు. ఎలా ఉంది? సూపర్ అంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.